ముందుగా మీ RK Reddy. ఈరోజు చాలామంది ఇంకా onpassive ఎప్పుడు వస్తుందా, ఇంకా CEO meeting ఎప్పుడు జరుగుతుందా అనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. లేవు, ఏదైనా మన onpassive start అయ్యి మార్కెట్లోకి వెళ్ళే క్రమంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది ఇప్పుడైతే ఎవరికి తెలియదు. రేపు వచ్చి CEO గారే క్లారిటీ ఇస్తాడు. ఆయన చెప్పిన ప్రకారం వెళ్దాం. ఆయన ఎలా చెబితే అలా చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అలా చేశాడేంటి, ఇలా చేశాడేంటి, ఇన్ని రోజులు ఆపాడేంటి, ఇంత టైం తీసుకొని ఇంతే ఇచ్చేది, ఇవన్నీ వస్తాయి. చాలామంది అంటారు, కానీ అది వాళ్ళకి తెలియదు కదా. కానీ కంపెనీ పరిస్థితిని బట్టి, కంపెనీ బిజినెస్ని బట్టి CEO గారు ఏం చేయాలో ఎలా చేయాలో ఆయన తెలుసు. దాని ప్రకారం నడుచుకోవడమే మన ధర్మం. కానీ ఇక్కడ ఒక నెల లేట్ అయినంత మాత్రాన, 2 నెలలు లేట్ అయినంత మాత్రం మునిగిపోయేది ఏమి లేదు. ఇన్ని సంవత్సరాలు ఆగాం, లాంచ్ అయినాక ఒక 2-3 నెలల కల్లా మనం మంచి స్థాయికి వెళ్తామంటే ఓపిక పట్టలేమా? పట్టచ్చు. హ్యాపీగా దానికి సిద్ధంగా ఉండండి మీరు. ప్రతి ఫౌండర్ కూడా బోనస్ రూపంలో అయితే సమ్ అమౌంట్ మనకి ఇస్తాడు. ఇప్పుడు వ్యాలెట్లో వేస్తాడు, దాన్ని విత్డ్రా కూడా పెట్టుకోవచ్చు మనం. దీనికి సంబంధించి కేవైసీ ఏమి ఇవ్వాలి, కేవైసీ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా విత్డ్రా ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా CEO గారు చెప్తాడు. చెప్పకుండా చేసే పనులు ఏవి లేవు ఇక్కడ, అన్నీ ఆయన చెప్తాడు. దాని ప్రకారం చేద్దాం. మీరు ఊహించుకొని ఏదో ఉంటుంది, ఎలాగో ఉంటుంది, పక్కన వాళ్ళు అలా పెట్టారు కాబట్టి అలా ఉండొచ్చేమో, వీళ్ళు ఇట్లా చెప్తారు ఇలాగ ఉండొచ్చేమో అనేది అనుకోవద్దు. ఏదన్నా సింపుల్గానే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. దీని గురించి మనకి CEO గారు ఒక మీటింగ్లో అన్ని క్లారిటీ ఇచ్చిన తర్వాతనే మనకు బోనస్లు ఇస్తాడు. ప్రతి ఫౌండర్ మంచిగా లాంచ్ అయిన కొద్ది టైంలోనే ఒక మంచి పొజిషన్కి మనం వెళ్ళొచ్చు. onpassive అనేది ఎప్పటికి కూడా ఫరెవర్ మనకి ఒక లగ్జరీ లైఫ్ అందిస్తుంది, నో డౌట్. అలాగని కంపెనీ లేట్ అవుతుందని చెప్పి ఈనాడు కొంతమంది పుట్టగొడుగులాగా తయారయ్యి కొన్ని స్కీములు, స్కాములు, మా దాంట్లో ఇంత కట్టండి అంత వస్తుంది, అంత కడితే ఇంత వస్తుంది, దీంట్లో పెట్టండి మాయమైపోయి 3 రెట్లు అవుద్ది, 6 రెట్లు అవుద్ది అని చెప్పి ఇంకొంతమంది తయారైంది సార్. కొంతమంది ఈనాడవా ఏదో సూపర్వైజర్లు అంట, డెవలప్మెంట్ మేనేజర్లు అంట, అవి మరి అవి ఎక్కడ దేనికి ఇస్తున్నారో, ఎక్కడ సూపర్వైజరో, మరి ఎక్కడ డెవలప్మెంట్ చేయడానికి ఇస్తున్నారో తెలియదు. కానీ ఇట్లా కొంతమంది కొంత డైవర్ట్ చేయటం ఫౌండర్స్, ఎందుకంటే ఖాళీగా ఉన్నారు ఫౌండర్స్. మార్కెట్లో కొత్త వాళ్ళని తెచ్చుకోలేరు, ఉన్న ఫౌండర్స్కి భరోసా ఇవ్వలేరు. లేకపోగా వాళ్ళకి మిమ్మల్ని అవి చేస్తాం, ఈ చేస్తాం, అంత కలెక్ట్ చేయండి, ఇంత కలెక్ట్ చేయండి, వాళ్ళ చేత కట్టించండి, వీళ్ళ చేత కట్టించండి అని చెప్పి మనీ స్కీములు కట్టిస్తూ, మనీ మాయ మాటలు చెబుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి కొంతమంది.
మీరు చూస్తూనే ఉన్నారు మార్కెట్లో రకరకాల వ్యక్తుల్ని. నేను చూస్తున్నా, నేను వింటా ఉన్నా, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఏం చేయబోతున్నారో, ఎవరు ఎలాంటి ఫౌండర్స్ని ఎలా డైవర్ట్ చేస్తున్నారో చూస్తున్నా. ఎందుకంటే ఏదైనా ఒక పని మనం చేసినప్పుడు ఒకరికి హాని ఉండకూడదండి, లయబిలిటీ ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లయబిలిటీ. రేపటి రోజున ఏం జరిగినా ఏ నువ్వే చేసినావు, నువ్వే చెందావు, నువ్వే కట్టించావు, నీ వల్ల అయింది, ఇలాంటివి రాకూడదు. ఇలాంటి లయబిలిటీ ఏ రోజున చూస్తున్నాం మనం. ఒక్కొక్కరు ఊర్లో లేకుండా వెళ్ళిపోయారండి. లయబిలిటీ బిజినెస్లు చేసి ఎవడో ఎక్కడో ఆకాశరామన్న కట్టించి వాడు సైట్ ఆపంగానే వీళ్ళ వాళ్ళ సైట్ ఆగితే వీళ్ళ ఇంట్లో డోర్ క్లోజ్, ఇంకెందుకంటే ఇంటికి వస్తారుగా. అలాగా ఎంతోమంది ఊర్లు వదిలిపోయి ఉన్నారు. ఎంతోమంది ముఖం షార్ట్గా చెల్లించుకోలేక, ముఖం చూపించలేక, ఫేస్ వాల్యూ ఈరోజు అన్నిటికన్నా వాల్యుబుల్ ఫేస్ వాల్యూ. లక్ష కాదు, 10 లక్షలు కాదు, కోటి పైన సంపాదించుకోగలం. ఫేస్ వాల్యూ పోతే నువ్వు ఈ జీవితంలో ఇంకా సంపాదించుకోలేవు. నీ ఫేస్ ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. పలానో రో ముంచారు దాంట్లో అంటాడు. ఇంకా అతనికి అంతే ఫేస్ వాల్యూ. నువ్వు బంగారం తెచ్చిపెట్టినా కూడా బంగారం వాడిని డూప్లికేట్ అమ్ముతారు అంటాడు. నువ్వు బంగారం అమ్ముతానా నిన్ను నమ్మరు. అలాగా ఈరోజు ఆ ఫేస్ వాల్యూని చాలామంది ఇప్పటికే డ్యామేజ్ చేసుకున్నారు. మరి అది తిరిగి తెచ్చుకోవడం అనేది అది సాధ్యపడదండి. ఈరోజు నేను ఎంతోమంది లీడర్లను చూస్తున్నా, మాతోటి మా కొలీగ్స్, మాతోటి ఉన్న లీడర్లని, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని ఈ స్కీములు స్కాములు చేసి కనుమరుగైపోయి ఉన్నారు. పలానోడు ఏడు అంటే అడ్రస్ లేడు, ఈరోజు కనిపించట్లేదు. ఎందుకంటే ప్రభావం స్కీములు స్కాములు. 4 రూపాయల స్కీములు రావచ్చేమో కానీ ఇంకెప్పుడు జీవితంలో నమ్మడు, డెవలప్ కాలేడు. ఆ స్కీములో వచ్చింది కూడా ఒక దాంట్లో వస్తే ఇంకో దాంట్లో పోగొట్టు, రెండిట్లో రావచ్చు, మూడో దాంట్లో మొత్తం పోద్ది, వచ్చింది ఇంకో ఉన్నది కూడా మొత్తం పోగొట్టుకుంటున్నారు. ఇట్లా ఇబ్బంది పడుతూ ఎవరో ఆకాశరామన్న స్కీములు కడుతున్నారండి. కానీ రబ్బర్ స్కీములు అంటారు, మనం పెట్టుకున్న ముద్దు పేరు రబ్బర్ స్కీములు. రబ్బర్ అంటే ఎలా ఉంటుందండి, గట్టిగా లాగితే సాగుద్ది సాగుద్ది సాగుద్ది, టక్కని దిగిపోద్ది. ఇంతే ఈ స్కీములు కూడా. నడుస్తుంది, ఒక నెల నడుస్తుంది, 2 నెలలు నడుస్తుంది, మూడో నెల నడుస్తుంది, నాలుగో నెల టక్కన మాయమైపోద్ది. ఇంకంతే అప్డేట్. మాయం అంటే ఇక్కడ ఏం లేదు, అప్డేటే మాయం. అప్డేట్ జరిగిందంటే ఇంకా అప్డేట్ అయిపోయింది, అది అవుట్డేట్ అయిపోద్ది. అప్డేట్ జరిగిందంటే అవుట్డేట్ అయిపోయినట్టు అది. అలాంటి స్కీముల్ని ప్రమోట్ చేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. కానీ దయచేసి ఎవరు కూడా మీరు ఏమైనా చేసుకోదలుచుకుంటే మంచి కంపెనీస్ ఉన్నాయండి. మన ఇండియాలో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ప్రోడక్ట్ బేస్లో ఉన్నాయి, రియల్ ఎస్టేట్లో ఉన్నాయి, ఇట్లా మంచి మంచి కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. బిజినెస్ చేసుకునేదానికి చేసుకోవచ్చు. లైబిలిటీ ఉండకూడదు నువ్వు చేసిన వ్యాపారానికి. నువ్వు 100 రూపాయలు తీసుకున్నావంటే ఆ 100కు వాళ్ళ దగ్గర ఏదో ఒక వస్తువు ఇవ్వాలి.
ఒక వస్తువు ఇస్తే నిన్ను అడగరు, ఇంకా హ్యాపీ బిజినెస్ అది. బయట ప్రపంచంలో ఉన్న బిజినెస్లోనే అయ్యే, నువ్వు ఏదన్నా చేసావంటే దానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి. అంతేగాని నీకు డబ్బులు తీసుకొచ్చి 1 లక్ష రూపాయలు వాడికి కట్టబడగా దాంట్లో పడేసి రోజు రూపాయి 2 రూపాయలు ఏరుకోవటం, అవి ఏరి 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 మొత్తానికి అలుపు వస్తుంది వాళ్ళకి. ఏది 3 నెలలకే పావలా కూడా రాదు పెట్టిన దాంట్లో, ఇంకా అడ్రస్ ఉండదు. వాడి కాడ వేయటం ఎందుకు, అవి ఏరుకోవటం ఎందుకు రోజు? ఇట్లాంటివి ఎలా ఉంటాయి? డబ్బులు ఇచ్చి డబ్బులు కట్టితే డబ్బులు వచ్చేవన్నీ కూడా అవి అన్ని లైబిలిటీ స్కీములు, అవి కూడా ఎక్కువ రోజులు ఉండవు. My dear ఫౌండర్స్, గమనించుకోండి. మీరు మార్కెటింగ్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేసుకోండి ఈరోజు ఏం నడుస్తుంది మార్కెట్ అనేది. ఎక్కువ 99% మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇదివరకైతే ఈ ఐపీఎల్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు స్కీమ్ తెచ్చుకుంటున్నాడు. ఒక స్కీమ్ తెచ్చుకుంటే చాలు. ఐపీఎల్ పెడితే ఇంటికి వచ్చి తంతారు, స్కీమ్ అయితే ఎక్కడుందో ఆకాశంలో ఉందో ఎవడు తెలియదు, గాలిలో స్కీమ్ కాబట్టి ఇంకెవరు దాన్ని ఏం చేయలేరు కాబట్టి సంపాదించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అది మంచిది కాదనుకోండి, అలా సంపాదించి ఎంజాయ్ చేసేదంతా కూడా అది మన దగ్గర శిక్ష తప్పిన దేవుడి దగ్గర తప్పదు. ఆయన వేస్తారు, వేసే శిక్షలు అలాంటి వాళ్ళకి. చూస్తున్నాం కదా, కొంతమందికి వేస్తున్నాడు శిక్షలు, అనుభవిస్తున్నారు. కానీ దాన్ని బేస్ చేసుకొని ఒక్కసారి my dear ఫౌండర్స్ ఖాళీగా ఉన్నారని చెప్పి మిమ్మల్ని టార్గెట్లు చేసి మిమ్మల్ని డైవర్ట్ చేసి పనికిరాని స్కీములు స్కాములు కట్టించి మీ ఫేస్ వాల్యూలు పోగొడుతున్నారు. మీరు మీకు అట్రాక్ట్ అయ్యి, మీరు అలాంటి స్కీములకు అట్రాక్ట్ అయ్యి మీకు ఉన్న డబ్బులు, ఖర్చులకు ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకొని ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటి నుంచి కొంచెం ఆలోచించండి. ఒక పని చేసే ముందుగా ఒక బిజినెస్ ఏదన్నా వచ్చినా, ఏదన్నా ఒక వర్క్ చేయాలన్నా ఆలోచించండి. మీకై మీరు ఆలోచించండి. ఎవరో చెప్తే నేను చేసా అనేది మాత్రం వదిలేయండి. అది ఇంకా ఎవరో చెప్తే చేసే స్థాయిలో లేరు మీరు. మీకై మీకు తెలియదా? మీ మార్కెట్లో వాల్యూ మీకు లేదా? మీ మార్కెట్ అనుభవం మీకు లేదా? చూడండి, ఆలోచించి చేసుకోండి. అయితే ఇక్కడ onpassive పరంగా తీసుకుంటే మనం అందరం కూడా సక్సెస్ అయ్యాం. onpassive ఎన్ని ఇబ్బందులు పడినా ఎన్ని లాస్ట్కి అయితే విజయం సాధించింది. మనం అందరం కూడా ఫలితాలని, onpassive ఫలాలను తీసుకోవడానికి కంపెనీ CEO గారు అన్ని రెడీ చేశారు, సిద్ధంగా ఉంది. రేపు వచ్చిన తర్వాత ఇప్పుడు మేము ఉన్నాము, ఏది వచ్చినా దానికి రెడీ, సిద్ధం. CEO ఏం చెప్పినా చేయడానికి సిద్ధం. మేము ఇంత బిజినెస్ చేసుకున్నాం అనే దానికి మాకేం మేము ఎక్స్పెక్ట్ చేసి చేయట్లా. ఆయన ఏది ఇచ్చినా దాన్ని తీసుకొని మార్కెట్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము తప్పితే మేము ఏదో ఓవర్ ఎక్స్పెక్ట్ చేసినంత లేము. ఓకేనా? Okay founders, okay, thank you.